హలో అండి, జ్యూసీగా మరియు చాలా రుచిగా ఉండే boondi laddu tayari కోసం ఒక గ్లాసు శనగపిండి తీసుకొని జల్లెడ పట్టుకొని చిటికెడు వంట సోడా వేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ బూందీ పిండిని కలుపుకోవాలి. వేడివేడి నూనెలో ఈ బూందీ పిండిని తీసుకొని, మీ దగ్గర బూందీ గరిటె ఉంటే పర్లేదు, లేదంటే చిల్లులు గరిటెలో వేసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీ తయారు చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకొని వేరే బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార తీసుకొని అరకప్పు నీళ్లు పోసి పంచదార మొత్తం కరిగి తీగపాకం వచ్చిన తర్వాత ఈ బూందీ అన్నీ వేసి కలుపుకోవాలి. అలాగే జీడిపప్పు, కొంచెం యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బూందీని మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసుకొని కలిపి పెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డూలు చుట్టుకోవటం.